నేను కాపురామచంద్రారెడ్డి, ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా రాయదుర్గం నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినాను. ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నాను. దానికి తోడు రాష్ట్ర శాసనసభలో ప్రభుత్వ విప్గా కూడా ఉన్నాను. మన తెలుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణకు శ్రీమతి డాక్టర్ తమిళిసై సౌందరరాజన్ గారు గవర్నర్గా ఉన్నారు. ఆమెను చూశాము. తెలుగు రాష్ట్రాల్లో ఆమెకు మంచి పేరుంది. ఆమె కూడా ప్రజల కోసం కష్టపడే వ్యక్తి కాబట్టి చెన్నై సౌత్ నియోజక నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నారు. చెన్నైలో ఉన్నటువంటి తెలుగు సోదరులకు, తెలుగు సోదరీమణులందరికీ కూడా నేను చేతులు జోడించి నా విన్నపం చేస్తూ ఉన్నాను. దయచేసి డాక్టర్ తమిళిసై సౌందరరాజన్ గారికి ఈ యొక్క అమూల్యమైన ఓటును వేసి మద్దతు పలికి మంచి మెజారిటీతో గెలిపించాలని కోరుతూ ఉన్నాను. మోదీజీ గారు వికసిత్ భారత్ పేరుతోటి భారతదేశాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. రాబోయే ఐదు సంవత్సరాలలో ఈ దేశం యొక్క రూపురేఖలు మార్చగలిగే శక్తి మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ఉంది. వికసిత్ భారత్ మంచి ఫలితాలను ఇస్తూ ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి చివరి వ్యక్తి వరకు కూడా అభివృద్ధి ఫలాలను తీసుకుపోవడానికి ఆయన కృషి చేస్తున్నారు. మోదీజీ గారు కేవలం భారతదేశానికి నాయకుడు కాదు, ప్రపంచమే గుర్తించినటువంటి గొప్ప నాయకుడు మోదీజీ గారు. కాబట్టి మన దేశం అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీకి, దానికి తోడు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి మిత్రపక్షాలకు కూడా ఓట్లు వేసి వేయించి ఎన్డీఏ కూటమిని పెద్ద మెజార్టీతో గెలిపించి ఈ దేశాన్ని అభివృద్ధి చేయడంలో మరింత ముందుకు పోవడానికి మీ అందరూ సహాయ సహకారాలు అందించాలని చెప్పి మీ అందరినీ కూడా మరొకసారి చేతులు జోడించి నేను అడుగుతూ ఉన్నా. మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.